Hi friends, September ఏడో తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. రాహుగ్రస్త చంద్రగ్రహణము. అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఈ సమయంలోని మనం ధ్యానం చేసుకోవడం అనేది చాలా మంచిది. ఆ రోజు మార్నింగ్ భోజనం చేసిన ఈవినింగ్ మనం ఏమీ తినకుండా ఉండడం మంచిదని పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఏమీ తినకుండా ఉండండి. తినేసేవాళ్ళు అయితే ఏడింటికల్లా తినేసేయాలి, అరిగిపోవాలి మనకి. అలా ఉంటే మంచిది అంటున్నారు. ఏదన్నా ఒక మంత్రం తీసుకొని స్నానం చేసిన తర్వాత కనీసం ఒక అరగంట అయినా గంట అయినా మీరు ధ్యానంలో కూర్చోండి. ఎందుకంటే మనకి ప్రకృతిలో ఎనర్జీ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ ఎనర్జీ లెవెల్స్ మనకి బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఏదైతే అనుకుంటామో మనసులోని అది నెరవేరటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, ఈ గ్రహణాన్ని మీరు ఉపయోగించుకొని ధ్యానంలో ఉంచి ఏదో ఒక మంత్రం మీకు వచ్చింది, ఓం నమశివాయ అనుకున్నా సరిపోతుంది. అలా అయినా చేసుకోండి. Thank you for watching.